శ్రీవారి భక్తులకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ను అందించడానికి tirumala tirupati devasthanam ఒక మొబైల్ యాప్ను తీసుకువచ్చింది. ఇదివరకు ఉన్న గోవింద యాప్ ప్లేస్లోనే TTDevasthanams అనే పేరుతో దీన్ని అందుబాటులోకి తెచ్చింది. జియో ప్లాట్ఫామ్ ద్వారా ఈ యాప్ను అభివృద్ధి చేసినట్టు తితిదే ఒక ప్రకటనలో పేర్కొంది. ఈ యాప్ ద్వారా ఎస్వీబీసీ భక్తి ఛానల్లో వచ్చే కార్యక్రమాలను ప్రత్యక్షంగా వీక్షించవచ్చని తెలిపింది. దర్శనం, గదులు, ఆర్జిత సేవా టికెట్లను భక్తులు నేరుగా బుకింగ్ చేసుకునే సదుపాయం కూడా కల్పించనున్నట్టు పేర్కొంది. ఈ యాప్లో tirumala చరిత్ర, స్వామివారి కైంకర్యాల వివరాలను పొందుపరిచినట్టు వెల్లడించింది. ఇప్పటికే గోవింద యాప్ను తమ మొబైళ్లలో కలిగి ఉన్నవారు గూగుల్ ప్లే స్టోర్ నుంచి TTDevasthanams అనే పేరుతో కనిపించే యాప్ను అప్డేట్ చేసుకోవాలని తితిదే సూచించింది. కొత్త వారైతే నేరుగా TTDevasthanams అనే యాప్ను డౌన్లోడ్ చేసుకోవాలని తెలిపింది. అలాగే ఆనంద నిలయం, బంగారు తాపడం పనులకు కొద్దిగా సమయం పడుతుందని తితిదే పేర్కొంది. టెండర్ల ప్రక్రియ పూర్తయ్యాక పనులు మొదలు పెడతామని వివరించింది. రథసప్తమి సందర్భంగా వాహన సేవలకు వచ్చే భక్తులకు అన్ని ఏర్పాట్లు చేశామని తెలిపింది. గ్యాలరీల్లో ఉండే భక్తులకు అన్నప్రసాదాలు, నీరు, పాలు ఉచితంగా అందిస్తామని పేర్కొంది.